ఈరోజే అతిపెద్ద అమావాస్య. అలానే కాకుండా మనకు గ్రహణం కూడా ఏర్పడుతుంది. ఉప్పుతో ఇలా చేస్తే చాలు, బిచ్చగాడు కూడా కుబేరుడైపోతాడు. అలానే కాకుండా పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి మర్చిపోకుండా రాత్రి పడుకునే ముందు ఉప్పుతో ఇలా చేస్తేనండి మీకు ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. చేతిలో చిల్లి గవ్వ లేని వారు కూడా ఏంటంటే చక్కగా సంపాదించే అంటే స్టేజ్కి వెళ్ళగలుగుతారనమాట. ధనాన్ని ఆకర్షించుకోగలుగుతారు, ధన ద్వారాలను తెరిపించుకోగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారనమాట. ఉప్పుతో మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా మనం ఏంటంటేనండి అమావాస్య రోజు ఉప్పు పరిహారం చేస్తే తప్పకుండా లక్ష్మీదేవి ఇష్టపడుతుందన్నమాట. రాళ్ళ ఉప్పు అమ్మవారి రూపం అని చెబుతూ ఉంటారు. రాళ్ళ ఉప్పు సముద్రం నుంచి పుడుతుంది కాబట్టి లక్ష్మీదేవి పుట్టినిల్లు సముద్రం. కావున ఏంటంటే కనుక మనకు చాలా మంచి ఫలితాలు వస్తాయన్నమాట. అమావాస్యకు మనం చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. అమావాస్య అనేది చెడును తీసేసి మంచిని తెచ్చిపెట్టుకునేదనమాట. కాబట్టి ఈరోజు మీరు ఏం చేసినా కానీ మీకు బాగా కలిసి వస్తుంది, ఆర్థికంగా కూడా బాగుంటుందన్నమాట. మనం ఇందులో రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు కూడా మీకు బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి, మీ సమస్యలన్నీ కూడా తీరిపోయేలాగా చేస్తాయన్నమాట. ముఖ్యంగా ఫస్ట్ది మనం చూసుకున్నట్టయితే అప్పుల బాధలతో చాలామంది కూడా సతమతమైపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు అమావాస్య తిథి రోజున రాత్రి పడుకునే ముందు ఉప్పుతో ఇలా చేస్తే ఖచ్చితంగా అండి మీ అప్పు అనేది తీరిపోతుందన్నమాట. అప్పు తీరే మార్గాలు అనేవి మీకు తెలుస్తాయి. అప్పుని అంటే మీరే ఇచ్చే స్టేజ్కి వెళ్ళగలుగుతారనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఉప్పుతో ఒక్కసారి ఈ విధంగా ప్రయత్నించి చూడండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ముందుగా ఉప్పు గురించి మనం చెప్పాలంటే ఉప్పు నెగిటివ్ ఎనర్జీని తీసేస్తుంది. నకారాత్మక శక్తులను కూడా తీసేయటానికి ఉప్పు చక్కగా ఉపయోగపడుతుంది. ఉప్పే కదా అనుకుంటాం కానీ ఉప్పుకు అద్భుత శక్తి ఉంటుంది. అలానే కాకుండా రాళ్ల ఉప్పు చాలా వరకు కూడా పవిత్రమైనది అని చెబుతూ ఉంటారు. రాళ్ల ఉప్పు లక్ష్మీదేవి రూపమని కూడా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు పరమ పవిత్రమైన రోజు, చాలా శక్తివంతమైన రోజు అనమాట. ఈ యొక్క అమావాస్య ఏంటంటే 6000 సంవత్సరాల తర్వాత వస్తున్న రోజు, గ్రహణంతో కూడి రావటం చాలా విశేషం. ఈ రోజు ఏంటంటే మన పూర్వీకులు కావచ్చు, అంటే మన యొక్క అంటే పెద్దవారు కావచ్చు, మరణించిన వారిని మనం స్మరించుకునే రోజు. అంటే వారికి ఇష్టమైన పదార్థాలను పెట్టేసి చక్కగా వారిని పూజించుకుంటూ ఉంటాము, వారిని స్మరించుకుంటూ ఉంటాము. అలానే ఏంటంటే ఈ రోజు చాలా అద్భుత రోజుగా పరిగణించబడుతుందన్నమాట. మీరు ఈ రోజు ఏ పరిహారం చేసినా పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. అలాగే దైవానుగ్రహం కూడా మీకు ఖచ్చితంగా కలగటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఉప్పుతో ఒక్కసారి ఈ విధంగా ప్రయత్నించండి. ఉప్పు అనేది ఏంటంటేనండి చాలా వరకు కూడా మంచి శుభ ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఉప్పుతో పరిహారం చేస్తే రాదు కాదు అనకుండా తప్పనిసరిగా సిద్ధింపబడుతుందని కూడా మనకు పురాణం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి మీరు ఉప్పుతో అమావాస్య రోజున ఇలా చేసుకుంటే అప్పులన్నీ కూడా తీరిపోయి బిచ్చగాడు సైతం కుబేరులాగా మారిపోతాడని చెప్పొచ్చు. నార్మల్గా ఒక మట్టి పాత్ర కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ది అంటే ఏదైనా బౌలు అంటే దాన్ని మళ్ళీ మనం వాడుకోకూడదు. అలాంటిది ఏదైనా మీ ఇంట్లో ఉంటే దాన్ని తీసుకోండి. మట్టి మూగుడు అంటే కనుక కొంచెం పెద్ద సైజులో ఉండే ప్రమిద ఉంటుంది కదా, అదైనా సరే మీరు తీసుకోవచ్చు. అలా కూడా తీసేసుకుని ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసేసుకుంటే సరిపోతుందన్నమాట.
ఇలా తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఎడమ చేతితో గుప్పెడంత ఉప్పుని అందులో పోయండి. ఎందుకంటే అప్పు తీరే పరిహారాలకు కావచ్చు, అప్పుని అంటే తీర్చుకునే మార్గాలు మనకు తెలిసే ఈ యొక్క పరిహారానికి ఎడమ చేతి వాటమే బాగుంటుంది. అంటే ఎడమ చేతితోనే ఉప్పు పోసుకోవాలి. కుడి చేతి ఏంటంటే ధనాన్ని అంటే సూచిస్తుంది. ధనాన్ని సంపాదించడానికి ఎక్కువగా మనం కుడి చేయి ఉపయోగపడితే, చెడుని తీసేసుకోవటానికి కొన్ని రకాల పరిహారాల పరంగా ఏంటంటే మనకి ఎడమ చేయి ఉపయోగపడుతుందండి. అందుకే మీరు గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ఎవరైనా సరే ఆడవారు చేసినా మగవారు చేసినా ఈ పరిహారం ఎడమ చేతితో మీ గుప్పెడంత ఉప్పుని పోసేయండి. అది కూడా రాళ్ల ఉప్పు పోయండి. మీరు వంటల్లో వాడుకునే ఉప్పుని పోసేసి పరిహారం చేస్తే ఎలాంటి ఫలితాలు అయితే ఉండవు. అందుకే రాళ్ల ఉప్పుని మనం ఏంటంటే ప్రాంతాన్ని బట్టి రకరకాలుగా మనం పిలుచుకుంటూ ఉంటాము. రాక్ సాల్ట్ అని పిలుచుకుంటారు, రాళ్ల ఉప్పు అని పిలుస్తారు, గల్లులుప్పు అని పిలుచుకుంటూ ఉంటారు, అలానే దొడ్డుప్పు కూడా అంటూ ఉంటారు. మీ ఇష్టాన్ని బట్టి అంటే మీ ప్రాంతాన్ని బట్టి ఎలాగైతే పిలుస్తారో, మీరు ఎలా పిలుచుకుంటారో అలా ఏంటంటే రాళ్ల ఉప్పుని తీసుకోండి. ఇలా రాళ్ల ఉప్పుని తీసేసుకున్న తర్వాత చక్కగా ఏంటంటే కనుకనండి మనము అంటే నార్మల్గా ఇలా ఒక గిన్నెలో కానీ లేదంటే ఒక మట్టి పాత్రలో కానీ పోసేసుకుని ఆ తర్వాత దానిపైనుంచి మనము ఖచ్చితంగా అండి చిటికెడంత కుంకుమ పసుపుని పెట్టాలి. అలా పెట్టేసిన తర్వాత అందులో ఏంటంటే కనుక ఒక 5 రూపాయల బిల్ల కావచ్చు, 2 రూపాయల బిల్ల కావచ్చు పెట్టుకోవాలి. ఇక్కడ ఒక విషయం గమనించండి, మీకు లక్షల్లో అప్పు ఉంటేనేమో 2 రూపాయల బిల్లని పెట్టుకోండి. ఇప్పుడు 1,00,000 2 లక్షల అప్పు ఉందండి, అది తీరటం లేదండి అని బాధపడేవారు 2 రూపాయల బిల్లని పెట్టుకోండి. లేదండి మాకు 5 లక్షల కంటే అధికంగా అప్పు ఉంది, చాలా అప్పు ఉందండి, అప్పు తీరటం లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు 5 రూపాయల బిల్లని పెట్టండి. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే లక్షల్లో వేలల్లో ఉండే ధనం కూడా మనకేంటంటే చక్కగా అంటే ఆ ధనం కూడా మనకు ఆకర్షిస్తుంది. ఆ ధనాన్ని తీర్చుకునే ఒక మార్గాలు అంటే అప్పుని తీర్చుకునే మార్గాలు తెలుస్తాయి. ధనం మనని వెతుక్కుంటూ రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే డబ్బుతో మనం పరిహారం చేస్తున్నాం కదా, ఇందులో పెట్టిన డబ్బు ఏంటంటే చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ అనమాట. ఇలా మనం పెట్టేసుకున్న తర్వాత రాత్రి అన్నం తిన్న తర్వాత చేసుకోండి ఈ పరిహారం. ఇలా చేసేసుకుని మీరు ఏంటంటే పూజ గదిలో కానీ వంటగదిలో కానీ పెట్టుకోండి. మీకు ఎక్కడ వీలుంటే అక్కడ పెట్టేసుకుని చక్కగా పడుకోండి. ఇందులో కుంకుమ, పసుపు, అలానే కాకుండా 2 రూపాయల బిళ్ళ కానీ 5 రూపాయల బిళ్ళ కానీ రాళ్ళ ఉప్పు ఇవన్నీ కూడా పోసేసి మనం పెట్టుకున్నాం. పెట్టేసుకున్న తర్వాత రాత్రంతా కూడా ఉంచాలి. ఇది అన్నం తినే ముందు చేసుకోవాలి. ఆ తర్వాత పెట్టుకొని మనం పడుకొని ఉదయం లేచిన తర్వాత మనం ఏంటంటేనండి చక్కగా 7-8 వరకు కూడా ఈ యొక్క అంటే ఈ యొక్క పాత్ర ఉంటుంది కదా, అలాగే ఉంచుకోవాలి. వంటగదిలో పెడితే ఏంటంటే మనము స్టవ్ పక్కన పెట్టుకోవాలి. లేదంటే పూజ గదిలో పెడితే ఏంటంటే దేవుడి పటాల పక్కన అంటే కొంచెం జరిపేసి పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా పెట్టేసుకుని రాత్రంతా కూడా మనం ఉంచుకోవాలి. ఖచ్చితంగా ఏంటంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, మీరు మీ సంకల్పం చెప్పుకోండి. అప్పులు తీరాలి, డబ్బు రావాలి, సంపాదన పెరగాలి, అప్పులు తీరే మార్గాలు తెలియాలి అనేసి ఇలా మీరు సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకుని లక్ష్మీదేవిని ఒక్కసారి అంటే మీరు గుర్తించుకొని అంటే ఇలా మీరు మనసులో చెప్పుకోండి. ఎందుకంటే ధనానికి ఆదిదేవత లక్ష్మీదేవి. డబ్బు ఆ అమ్మవారే మనకిస్తుంది, సంపాదన ఆ తల్లే మనకిస్తుంది. ఆమె యొక్క అనుగ్రహం లేకపోతే చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండదు. కాబట్టి ఆ తల్లి యొక్క అనుగ్రహం మనకు అవసరం కదండి. కాబట్టి ఇలా మీరు సంకల్పం చెప్పుకొని ఉప్పును అక్కడ పెట్టేసి ఇక పడుకోండి. ఉదయం లేచిన తర్వాత ఆ పాత్రలోని ఉప్పుని ఒకసారి మీరు గమనించుకోండి. మీకు కనుక అధికంగా అప్పుల బాధలుండి అవి తీరటం లేదు, చాలా రోజులు పడతాయంటే కనుక ఖచ్చితంగా ఉప్పు కొంచెం బ్లాక్గా మారిపోతుంది, లైట్ బ్లాక్ కలర్లోకి వస్తుంది, లేదంటే లైట్ గ్రీన్లోకి వస్తుంది. ఇలా వచ్చిందంటే కనుక మీ అప్పులు తీరే మార్గాలు అంటే తెలుస్తాయి. కాకపోతే ఏంటంటే అప్పు మీరు మెల్లగా తీర్చుకుంటారని అర్థం అనమాట. అదే ఉప్పు మనం ఎలా పెట్టామో అలాగే ఉందనుకోండి, మీకు తొందరలోనే అప్పులు తీరిపోతాయి. మీకు ఖచ్చితంగా ధనం ఏదో ఒక రూపంలో మీ చేతికి వస్తుందని మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని ఇంకా వదిలేసుకుని ఆ తర్వాత ఏంటంటేనండి, ఉదయం లేచిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పాతి పెట్టండి. ఇంటి నుంచి కొంచెం దూరంగా తీసుకెళ్ళి పాతి పెట్టండి. ఒకవేళ పాతి పెట్టే వీలు లేదండి అనుకునేవారు ఒక కవర్లో వేసేసి పారే నీటిలో కూడా పడేసుకోవచ్చు. కానీ ఆ బౌల్ని వాడకూడదు, ఆ డబ్బుని వాడకూడదు, దేన్ని కూడా వాడకూడదు. మీరు అనుకోవచ్చు 5 రూపాయల బిల్లని ఎలా పడేయాలండి అంటే కనుక మనం పాతి పెడుతున్నాం, నీళ్ళల్లో వేస్తున్నాం కాబట్టి అది ఎవరికో ఒకరికి దొరుకుతుంది కదండి, మనం ఇలా పడేసినట్టు కాదనమాట. కావున ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే అప్పుల బాధలను తీర్చుకోవటానికి చక్కగా ఉపయోగపడే పరిహారమే ఉప్పు పరిహారం. ఉప్పే కదా అనుకోకండి, ఉప్పు ఖచ్చితంగా అప్పుని తీరుస్తుంది. ఉప్పుకు అప్పుకు దగ్గర సంబంధం ఉంటుందన్నమాట. ఇలా అప్పు తీరే మార్గాలు మనకు తెలుస్తాయి. మార్గం అంటే కనుక వెంటనే కోటి రూపాయలు దొరికేసి మన అప్పు తీరుతుందని కాదు. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఏంటంటేనండి, నార్మల్గా అమ్మవారు అంటే లక్ష్మీదేవి మనని ఏదో ఒక రూపంలో అనుగ్రహిస్తుంది. ఇలా అనుగ్రహించి ఏంటంటే ధనాన్ని మన చేతికి అందేలాగా చేస్తుంది. డబ్బు లేక మనం నరకం చూస్తున్న తల్లి సరేనండి, ఆ తల్లి ఏదో ఒక అంటే రూపాయలు సరే పుట్టించేలాగా చేస్తుందన్నమాట. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం అండి చాలా అవసరం అనమాట. అందుకే చాలామంది కూడా ఏంటంటే అమావాస్య తిథి రోజున ఖచ్చితంగా లక్ష్మీదేవికి దీపమైనా సరే పెట్టుకుంటారు. స్తోమత లేకపోయినా కొంతమంది దీపమైనా సరే పెడతారు. ఎందుకంటే ఆ తల్లి యొక్క అనుగ్రహం లేకపోతే మనకు ఎలాంటి అంటే నష్టాలే వస్తాయి కానీ లాభాలు అయితే రానే రావండి. చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండదు. అందుకే చాలామంది లక్ష్మీదేవిని ఇష్టంగా పూజిస్తూ ఉంటారు. పౌర్ణమికి కావచ్చు, అమావాస్య కావచ్చు, అష్టమి పంచమి తిథులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. కాబట్టి మీరు ఏమి చేయకపోయినా పర్వాలేదు, ఒక దీపం పెట్టుకోండి, ఆ తల్లిని నమస్కారం చేసుకోండి. ఖచ్చితంగా ఆమె యొక్క అనుగ్రహంతో ధనం ఏదో ఒక రూపంలో మీ దగ్గరికి వస్తుంది, ఏదో ఒక రూపంలో మీ చేతికి అందుతుందన్నమాట. చాలా చాలా అద్భుతంగా అయితే ఉపయోగపడుతుంది ఈ పరిహారం. ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి, ఇతరులతో పంచుకోకండి, మీకు మీరే చేసుకోండి. అప్పుడే మీకు ఫలితాలు వస్తాయి. అప్పుడే మీ జీవితం అనేది బాగుండి మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగిపోతుందన్నమాట. ఇది బ్రహ్మాండంగా పనిచేసే పరిహారం కాబట్టి దీన్ని నమ్మకంతో ప్రయత్నించండి. ప్రయత్నిస్తే తప్పనిసరిగా అయితే అప్పులు తీరుతాయి. అప్పులు అంటే తీర్చుకునే మార్గాలు మనకే తెలుస్తాయి. ఏ దారిలో మనం వెళితే మన అప్పు తీరుతుంది, ఎలా మన దగ్గరికి డబ్బు వస్తుంది అనే ఆలోచన కూడా మనకు తడుతుందన్నమాట. అలా కూడా ఏంటంటే మనకు చక్కగా లాభాలను పొందొచ్చు. అలా ఆ తల్లి ఏంటంటే మార్గాలను చూయిస్తుంది, ఆలోచనను ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది, మనకు చక్కటి యోగాన్ని ఇస్తుంది. అలానే కాకుండా ఎక్కడి నుంచైనా సరే డబ్బు రావాలనుకుంటే ఆ డబ్బుని కూడా ఆ తల్లి ఏదో ఒక రూపంలో మన చేతికి అందేలాగా చేస్తుంది. ఏదైనా వస్తువు వాహనాన్ని మనం అమ్మాలనుకుంటే అది కూడా అమ్ముడు పోయేలాగా ఆ తల్లే మన యొక్క అంటే మనకు అనుగ్రహాన్ని ఇస్తుందన్నమాట. ఇలా అన్ని రూపాల్లో కూడా లక్ష్మీదేవి మనకు అనుగ్రహం ఇస్తుంది. మనం సరైన అనుగ్రహాన్ని మనం వాడుకుంటే మనంత అదృష్టవంతులు ఇక ఎవరూ లేరని చెప్పొచ్చు. అందుకే అమావాస్య చాలా పవర్ఫుల్ అని చెప్పడం జరుగుతుందన్నమాట. ఇలాంటి విధి విధానాలతో ఎవరైతే చక్కగా ఈ పరిహారాన్ని ఆచరించుకుంటారో వారి సుడి తిరిగి వారికంతా కూడా మంచి జరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే ఈ పరిహారం చేసేసిన తర్వాత ఇంటికి వచ్చేసి మీకు వీలుంటే స్నానం చేసుకోండి, లేదంటే కాళ్ళు చేతులను కడిగేసుకోండి. కానీ ఖచ్చితంగా పాతి పెట్టండి, లేదంటే పారే నీటిలో వదిలేయండి, సరిపోతుందన్నమాట. ఇలా ఇంకా మనం ఇంకొక పరిహారం ఏంటంటే కనుకనండి, ఇంటి పరంగా కావచ్చు, ఇది వ్యాపార సంస్థల పరంగా కావచ్చు, చేయొచ్చు అనమాట. ఈ రోజు ఏం చేయండి అంటే లక్ష్మీదేవి అందరింటికి వస్తుంది, అందరింటిని సందర్శిస్తుందని చెప్తూ ఉంటారు మన పూర్వీకులు కావచ్చు, మనకు శాస్త్రాల్లో కావచ్చు, ఇలా చెప్పడం జరుగుతుందన్నమాట. మీ ఇంటికి రావాలి, మీ ఇంట్లో ఉండాలి, మీ ఇంట్లో దరిద్రాలు పోవాలంటే కనుక మీరు ఏం చేయండి అంటే ఒక గాజు గ్లాస్ని తీసుకోండి, నిండుగా నీళ్లను పోయకండి. అందులో సగభాగానికి నీళ్లను పోసేసి ఒక స్పూన్ అంత రాళ్ల ఉప్పుని పోసేయండి. ఉప్పు కరిగే లోపే మన ఇంట్లో మనకు తెలియకుండా ఏదైనా కారాత్మక శక్తి కావచ్చు, లేదంటే కనుక ఏదైనా నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, మన ద్వారా మన ఇంట్లోకి ప్రవేశించే చెడు కావచ్చు, ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదండి. ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మనకు తెలియకుండా మన ఇంట్లోనే తిష్ట వేస్తాయన్నమాట. ఆ శక్తులు మనకు కనిపించవండి, ఎందుకంటే అవి కనిపించే శక్తులు కావు కాబట్టి మనకు కనిపించవు. చాలామంది అనుకుంటారు మా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందంటారు, కానీ మాకైతే ఒక్కసారి కూడా కనిపించదంటే మీ ఇంట్లో జరిగే గొడవలకు కూడా నెగిటివ్ ఎనర్జీ కారణం. మీ ఇంట్లో అంటే చాలా వరకు కూడా ధన నష్టం కలుగుతుంది కదా, దానికి నెగిటివ్ ఎనర్జీ కారణం. అంటే అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, చాలా గొడవలు జరుగుతూ ఉంటాయి, అనుకోని నిందలు మీపై పడుతూ ఉంటాయి. అవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తుల వల్లనే మీకు అలా జరుగుతుందని మనం అంచనా వేసుకోవాలి. అలానే ఏంటంటే ఇలాంటి వాటిని మనం పోగొట్టుకోవాలంటే ఖచ్చితంగా ఇప్పుడు చెప్పే పరిహారం చేయండి. ఒకవేళ మీ వ్యాపార పరంగా మీకు బాగాలేదు, మేము వ్యాపారం చేస్తూ ఉంటాం, మాకు షాపులు ఉన్నాయి, అయినప్పటికీ కూడా మాకు బాగా కలిసి రావటం లేదని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు చెప్పే పరిహారం చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇది చాలా బ్రహ్మాండమైన ఫలితాన్ని అయితే తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తుందన్నమాట. దీనికి పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, ఏమీ లేదు. కేవలం ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు కావాలి. టీ స్పూన్ ఉంటుంది కదా, కొంచెం పెద్ద సైజులోది, అంత తీసుకోండి. గల్లులుప్పండి. ఆ ఉప్పుని తీసేసుకుని మీరు ఒక గ్లాసు నీళ్ళని తీసుకోండి. గాజు గ్లాస్ని మాత్రమే వాడాలి, మిగతా గ్లాసులను వాడితే పెద్దగా ఫలితాలు అయితే రావు. ఇలా గాజు గ్లాస్ని తీసేసుకున్న తర్వాత అందులో అంటే 3 వంతుల నీళ్లు పోయండి. నిండుగా పోసేసి కింద పడేలాగా కాకుండా కొంచెం 3 వంతులుగా నీళ్లు పోసేసుకుని అందులో ఈ రాళ్ళ ఉప్పుని పోసేసి ఒకసారి మొత్తం చుట్టూతా తిప్పేసి తీసుకొచ్చి మీరు ఎక్కడైతే పెట్టాలనుకుంటున్నారో హాల్లో కావచ్చు, లేదంటే తలుపుల పక్కన కావచ్చు పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకుంటే ఏమవుతుందంటే ఆ ఉప్పు కరిగేలోపే మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఆ నీటిలోకి వచ్చేస్తుంది. అలా ఆ నీళ్ళల్లో మనకు తెలియని కారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ వస్తుంది కదా, ఆ తర్వాత ఆ నీళ్లు కింద పడనివ్వకండి. ఒకవేళ పడ్డాయనుకోండి మనం చేసినంత కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇలా పోసేసిన తర్వాత ఆ నీటిని ఏంటంటే కనుకనండి చక్కగా తీసుకెళ్లి బయట పడేయండి. ఎంతసేపు ఉంచాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, రాత్రంతా కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ఒక 2 గంటల సేపు అంతా కూడా పెట్టేసి తీయొచ్చు, లేదంటే ఆ ఉప్పు కరిగే అంత లోపు కూడా పెట్టేసి ఆ తర్వాత ఆ నీటిని తీసేసి బయట పడవేస్తే అద్భుతమైన ఫలితం వచ్చేసి మనకు ప్రశాంతంగా అనిపిస్తుందండి. ఎంత బాగా అనిపిస్తుందంటే కనుక మీరైతే కేవలం ఆ ఉప్పు కరిగేలోపే మీరు ప్రశాంతను చూస్తారు, ఆశ్చర్యపోతారు, అద్భుతమైన ఫలితాలను మీరు చూడవచ్చు అనమాట.